Hello everyone, welcome to easy cooking. ఈరోజు మీకు ఈ వీడియోలో natural మష్రూమ్స్ని ఎలా క్లీన్ చేసుకోవాలో ఈజీ ప్రాసెస్లో చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ మష్రూమ్స్ మేమే తోటకి వెళ్ళి తెచ్చుకున్నాం అనమాట. మష్రూమ్స్ ఎట్లా వస్తాయి పుట్టల మీద అనేది షార్ట్ వీడియోలో పెట్టాను, ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి. ఇవి అంతా మట్టితో ఉంటాయి కాబట్టి మేము ఇక్కడే వాటర్తో మామూలుగా వాష్ చేసుకొని తీసుకొని వెళ్తున్నాము. ఇదిగోండి, ఇంటికి తెచ్చినప్పుడైతే ఇలా ఉన్నాయన్నమాట. వీటిని మనం ఇప్పుడు క్లీన్ చేసుకోవాలి కట్ చేసుకొని. కాడ చాలా పొడవుగా ఉంటుంది కానీ అదంతా కర్రీకి ఉపయోగపడదు. సగం వరకు కట్ చేసుకుంటే సరిపోతుంది. ముందు సగం సగం వరకు కట్ చేసుకోవాలి. మరి విచ్చుకుపోయిన గొడుగుల్లాగా ఉన్న మష్రూమ్స్ అయితే పనిచేయవన్నమాట. వీటి క్లీన్ చేసుకోవడానికి ముందుగా హాట్ వాటర్ పెట్టుకోవాలి. ఒక గిన్నె నిండా హాట్ వాటర్ పెట్టుకొని మరుగుతూ ఉండగా ఇప్పుడు మనం కట్ చేసుకుందాము. ఇప్పుడు వీటిని గుడ్డులా ఉన్నది సపరేట్ గా, కాడలా ఉన్నది సపరేట్ గా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న గుడ్లు అయితే కాడతో పాటుగా వేసుకోవచ్చు, కానీ ఇవి కొంచెం పెద్దవి కాబట్టి గుడ్లు సపరేట్ గా, కాడ సపరేట్ గా చేస్తున్నా నేను. ఇలా కట్ చేయకుండా వాష్ చేస్తే ఆ మట్టి మొత్తం పోదనమాట, లోపలికల్లా మట్టి వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఇవి భూమిలో నుంచి వస్తాయి కాబట్టి. మనం ఇలా కట్ చేసుకొని ముక్కలు ముక్కలుగా తర్వాత హాట్ వాటర్ లో వేసుకుంటే ఈజీగా మట్టి ఊడొచ్చేస్తుంది. ఇవి పెద్ద పెద్ద మష్రూమ్స్ అనమాట. వాళ్ళ తోటలో చూడక పెద్దగా అయిపోయాయి, ఇంకా కొంచెం ఉంటే విడిపోతాయి అనమాట. అప్పుడు పనిచేయవు ఇంకా కర్రీ చేసుకోవడానికి కూడా. ఇవి కాకుండా చిన్న చిన్న మష్రూమ్స్ కూడా ఉంటాయి, అవైతే ఇంకా బాగుంటుంది కర్రీలోకి. పైన ఉన్న గుడ్డుతో పాటుగా ఒక 2 ఇంచెస్ వరకు కాడని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మిగతా కాడ అసలు పనిచేయదు, అంత బాగోదు వేసుకున్నా సరే, తోరలు తోరలా ఉంటుందన్నమాట. కొంచెం గట్టిగా ఉంటుంది గుడ్డుతో పాటు ఉన్న కాడ అయితే. ఆ గట్టిగా ఉన్న వరకు కట్ చేసుకోండి, సరిపోతుంది. ఇంకా పెద్ద పెద్ద గుడ్లా ఉన్నవైతే వాటిని మధ్యలోకి కట్ చేసుకోవాలి. ఇదిగోండి నేను చూపిస్తున్నాను చూడండి. ఇట్లా మొత్తం వేసుకుంటే ఉడకదు కాబట్టి ఇట్లా మధ్యలోకి ఇంకా సన్నగా మీకు కావాల్సిన సైజులో కట్ చేసుకోవచ్చు. చూడండి, నేను వీడియోలో చూపించినట్టుగా ఇలా మొత్తాన్ని కట్ చేసుకొని పెట్టుకోవాలి. పెద్దగా ఉన్న వాటిని సగానికి సగానికి కట్ చేసుకోవాలి, చిన్నగా ఉన్న వాటిని అలా గుడ్డు పలంగా వేసేసుకోవాలి. ఇట్లా మొత్తం కట్ చేసుకున్న తర్వాత వీటిని ఫస్ట్ హాట్ వాటర్లోకి యాడ్ చేసుకోవాలి. ఇవి పట్టుకుంటే జారిపోతూ ఉంటాయన్నమాట, జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇట్లా మొత్తం అన్ని కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ బాగా మరిగిపోయి ఉంటాయి. ఈ వాటర్ లేకి ఈ మొత్తాన్ని వేసేసుకోవాలి. మనం చన్నీళ్ళతో కడిగే కంటే కూడా ఇలా హాట్ వాటర్లో వేసుకున్నామంటే మట్టి త్వరగా వదులుతుంది. అలాగే వీటిని ఇంటికి తీసుకురాగానే వాటర్లో వేసేయాలి, లేదంటే గొడుగులాగా విచ్చిపోతాయి అనమాట. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నా సరే ఇట్లా మొత్తం క్లీన్ చేసుకొని అప్పుడు బాక్స్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇట్లా మొత్తాన్ని హాట్ వాటర్లో వేసేసి ముంచిన తర్వాత ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేయండి. 10 నిమిషాలకి ఇవన్నీ హాట్ వాటర్లో బాగా నాని మట్టి త్వరగా వదులుతుంది. 10 నిమిషాల తర్వాత చూపిస్తాను ఎలా క్లీన్ చేసుకోవాలో చూడండి. ఇంకా కొంచెం ప్రాసెస్ ఉందన్నమాట. ఇవి క్లీన్ చేసుకోవడానికి అంత ఇబ్బంది ఏమి ఉండదండి, ఎందుకంటే కర్రీ చాలా బాగుంటుంది కాబట్టి మనం కొంచెం కష్టపడి క్లీన్ చేసుకుంటే వర్తబుల్ అనిపిస్తుంది. తిన్న తర్వాత చాలా బాగుంటుంది. అలాగే మంచి ప్రోటీన్ ఉండడం వల్ల చాలా మంచి. అందరూ ఆర్టిఫిషియల్ మష్రూమ్స్ తింటూ ఉంటారు, అట్లా తినేవాళ్ళు ఒకసారి natural mushrooms తిని చూడండి, ఇంకా ఆర్టిఫిషియల్ మష్రూమ్స్ జోలికే వెళ్ళరు. చూడండి, 10 నిమిషాలు నానబెట్టిన తర్వాత ఇప్పుడు ఒక్కొక్కటి తీసుకొని మనం చాకుతో మట్టి ఉన్న దగ్గర గీరాలి. ఈ రెడ్ కలర్ లో కనిపించేది మట్టి కాదండి, అది మష్రూమ్స్ కి న్యాచురల్ గా ఉంటుంది. అది కాకుండా మట్టి ఉంటుంది కదా, దాన్ని గీరారు అంటే నీట్ గా క్లీన్ అయిపోతాయి అన్నమాట. ఇదిగో చూడండి, వీడియోలో నేను చూపిస్తున్నట్టుగా ఇట్లా చాకు తీసుకొని గీరాలి.
మొత్తం గుడ్డు పైన అయితే గీరాల్సిన అవసరం ఏమి ఉండదు, దానిపైన బంక బంకగా ఉంటుంది అంతే, మట్టి ఏమీ ఉండదు. కాడలు ఉన్నాయి కదా, ఆ కాడలు మాత్రము గీరాలన్నమాట.
ప్రాసెస్.
ప్రాసెస్ కంపల్సరీ చేయాలండి, లేదంటే మట్టి మట్టి అయిపోయిందంటే కర్రీ అసలు తినడానికి పనిచేయదు. మనకి లోపల తినేటప్పుడు ఇసుక తగులుతూ ఉంటుంది కదా, అలా కాకుండా ఉండాలంటే క్లీనింగ్ ప్రాసెస్ అనేది కరెక్ట్గా ఉండాలి. ఇదిగోండి, కాడలు మాత్రం నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇలా చాకుతో మొత్తాన్ని రుద్దేసుకుంటే సరిపోతుంది. ఒక 5 నిమిషాలు దీనికి కేటాయిస్తే మనకి నీట్గా క్లీన్ అయిపోతాయి. చూసారు కదా ఎంత నీట్గా క్లీన్ అయ్యాయో. ఆ రెడ్ కలర్లో కనిపించేది మట్టి కాదండి, దానిపైన ఉన్నదే. ఇప్పుడు మళ్ళీ నార్మల్ వాటర్లో వేసుకొని 2-3 సార్లు బాగా నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాటర్లోకి యాడ్ చేసిన తర్వాత మనం రెండు చేతులతో గట్టిగా పిసుకుతూ కలిపాము అంటే అప్పుడు త్వరగా మట్టి ఊడిపోతుంది అనమాట. ఆల్రెడీ మనం చాకుతో క్లీన్ చేసేసాం కాబట్టి దానికి అంత మురికి ఏమి ఉండదు. పైన ఎక్కడైనా మట్టి ఇంకా వదిలిపోయి ఉంటే గనక దీనికి ఇలా చేస్తే వచ్చేస్తుంది అనమాట. చూడండి, నేను చూపిస్తున్నట్టుగా ఈ ప్రాసెస్లో ఫాలో అవ్వండి. ఇదే ప్రాసెస్ని 2-3 సార్లు రిపీట్ చేయండి, అప్పుడు చక్కగా తెల్లగా క్లీన్ అయిపోతాయి. చూసారు కదా, చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది క్లీన్ అయిపోయాయి అని చెప్పి. ఇప్పుడు ఏదైనా బాక్స్ తీసుకొని మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలంటే ఇట్లా బాక్స్లోకి వేసుకొని మూత పెట్టేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. మీకు 1 వీక్ వరకు ఫ్రెష్గానే ఉంటాయి. అంతేనండి, ఎంతో ఈజీగా మనం మష్రూమ్స్ని అయితే క్లీన్ చేసేసుకోవచ్చు. మరి మష్రూమ్స్తో కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలనేది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. అప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thanks for watching.